Hello, hi, good evening. ఎలా ఉన్నారు మీరందరూ? సో ఇది నిన్న ట్యూస్డే రోజు లాగన్నమాట. మార్నింగ్ ఈరోజు గణపతి విసర్జన నిమజ్జనం ఉంది కాబట్టి చాలామందికి వర్క్ ఫ్రమ్ హోమ్ ఇచ్చారు, పిల్లలకి హాలిడే. సో శేఖర్ గారికి కూడా ఈరోజు వర్క్ ఫ్రమ్ హోమ్ అన్నమాట. మేము ఎక్కడికి వెళ్తున్నాం అంటే మేము వెళ్తున్నాం ఫిష్ తేవడానికి. ఎస్, ఇక్కడ దగ్గరలో ఫిష్ మార్కెట్ ఉందని చెప్పి అది మీకు చూపిస్తాను నేను. సో ఇది గుంట గల్జరాకని మా పక్కకి ఇచ్చింది, బట్ నాకు ప్రజెంట్ గుర్తులేదు, అంటే అది గుంట గల్జర ఆకేనా నాకు డౌట్ అన్నమాట. సో ఈ మనీ ప్లాంట్కి కొత్త కొత్త మొక్కలు వస్తున్నాయి. అసలు చాలామంది అప్రిషియేట్ చేశారు, అక్క మొక్కలు పెట్టాక ఇల్లుకి మంచి లుక్ వచ్చిందని. నిజంగా చాలా అంటే గ్రీనరీ కళ్ళకి మంచిదట. దట్టు ఇంకా నేను స్పెండ్ చేస్తున్నాను అనమాట ముందు కూర్చొని, మంచిగా అనిపిస్తూ ఉండింది. సో ఇది ఇంకా మా పిల్లలు ఏంటంటే బాల్ ఆడతారు, ఎక్కడ ఆ మొక్కలకి డ్యామేజ్ అయిపోతుంది భయం కూడా ఎక్కువ ఉంటుంది. బట్ it's okay, ఏం చేయలేం పిల్లలు ఆడేటప్పుడు. సో కొంచెం దూరం దూరమే ఆడమని చెప్తా ఉన్నాం అనమాట. సో ఏంటంటే ఇది వర్షాకాలమా చలికాలమా ఎండాకాలమా ఏమీ అర్థం కావట్లేదు. నైట్ ఉడకపోస్తుంది, ఏసీ వేసుకుంటున్నాం, మళ్ళీ అదేంటో వాటర్ అయితే చల్లగానే ఉంటున్నాయి. వెదర్ అప్పుడప్పుడు చల్లగా ఉంటుంది, అప్పుడప్పుడు వర్షాలు పడుతున్నాయి, ఏం అర్థం కాని సిచ్యువేషన్లో ఉన్నాం. సో చలో ఆ రెండు బ్యాగ్స్తో నింపెట్టానండి మట్టి, ఇంకా సెట్ చేయాలి. నిన్న కోకాపీటు మట్టి అండ్ వర్మి కంపోస్ట్ 3 తెప్పించాను అనమాట. ఇంట్లో వేద్దామని చెప్పి నేను స్టోర్ చేశాను. మా అత్తయ్యకి శేఖర్కి అవి పడేసేదాకా మనసు రావట్లేదండి. సో అది తర్వాత ఏంటంటే ఇక్కడ క్యాప్సికమ్, ఇక్కడ ధనియాలు చల్లాను, ఇవి వచ్చాయి కానీ మేడ పైన రాలేవు. అండ్ క్యాప్సికమ్ చెట్లు కూడా వచ్చాయి కొన్ని. ఈ జాలి మిగిలితేను కట్టి ఉంటుంది చెప్పాను కదా నిన్నటి వ్లాగ్లో. సో దాని కంటిన్యూషన్ ఇది నిన్న, ఇది అది మొన్నటిది, ఇది నిన్నటిది అనమాట. సో చలో ఫిష్ తేవడానికి వెళ్దాం మనం అందరం. ఎండ అయితే కొడుతూనే ఉంది, భారీగానే కొడుతుంది ఎండ. సో మీ ఏరియాలో గణపతి విసర్జన ఎట్లా అయింది నాకు కమెంట్లో చెప్పండి. ఇదేమంటే అమీర్పూర్ చెరువు నుంచి కొంచెం లోపలికి వెళ్ళాలన్నమాట మనం. అక్కడ ఫ్రెష్గా పట్టిన చేపలు, వాటర్లో లైవ్ ఫిషే ఉంటుంది. మనం ఏ చేపలు కావాలంటే ఆ చేపలు వాళ్ళ దగ్గర కొనుక్కోవచ్చు. అంటే సమ్టైమ్స్ కొన్ని ఉండవు, లైక్ మొన్న మేము బంగారు తీగ తెచ్చుకున్నాం, రవ్వులు లేవు అన్నట్టు. ఈ నాకు ఈ బొచ్చే ఇంకా గురుజలు బొమ్మెలు వాటికంటే నాకు రవ్వు పులుసే నచ్చుతుంది అనమాట. సో అదే తెచ్చుకుంటాను దాదాపు అందుకే. సో ఇదే అండి, ఇక్కడ అడవి కొంగలు ఉన్నాయి, ఎంత పొడుగున్నాయి తెలుసా వాటి కాళ్ళు, నార్మల్ కొంగల కంటే భలే పొడుగున్నాయి. సో క్లీన్ చేయడానికి కూడా ఉంటుంది. మా తేజు రావడం ఫస్ట్ టైం. తేజుని తీసుకురామండి ఫిష్ అన్నప్పుడు, ఎందుకంటే తేజుకి ఫిష్ స్మెల్ పడదు. ఇప్పుడు కూడా ఏంటంటే వాటర్ ఉన్నాయి బిడ్డ అని చెప్తే వాడు రావడం జరిగింది. ఈ పడవలు చూస్తుంటే భలే అనిపిస్తుంది. మీరు ఎప్పుడైనా ఇట్లాంటి పడవలు ఎక్కారా? నేను ఎప్పుడూ ఎక్కలేదు. ఒక్కసారేమో పంట్ అంటారు, పంటు. అది చిన్నగా షిప్ లాగా ఓ నలుగురం ఆపోజిట్లో కూర్చులా పడవలాగా ఉంటుంది. అందులో ఎక్కారు. ఎందుకంటే మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర పెద్ద నది ఉంటుంది. ఎప్పుడు నేను అక్కడికి వెళ్ళలేదు మీకు చూపించడానికి. బట్ చిన్నప్పుడు అక్కడ నదిలో బట్టలు ఉతకడం, ఆ నది దగ్గరికి వెళ్ళడం, అక్కడ ఆడుకోవడం, పడవలో వెళ్ళడం ఇట్లాంటివి చేశాను అనమాట నేను. మా ఇంటి పక్క వాళ్ళు ఇట్లా చేపలు పట్టేవాళ్ళు అనమాట. సో అప్పుడు వాళ్ళతో చేశాను, అట్లా నాకు తెలుసు. సో ఇక్కడ ఏంటంటే ఇగో చూసారా, పట్టిన చేపలు అందులో పెట్టేస్తారు. ఇంకా లైవ్ ఫిష్ని మనకు 1 కేజీ కావాలా, కేజీన్నర కావాలా చూసేసి వాళ్ళు పట్టి తీసుకొస్తారు. సో మేము కేజీ రవ్వు చెప్పాము. చాలామంది ఉంటారండి, మనం ఎప్పుడు పోయినా మందే ఉంటారు. చూడండి ఇప్పుడు మీరు తీసుకొచ్చి జోకుతారనమాట. మనకి లైవ్ ఫిష్ సండే రోజు రోడ్డు పొంట అమ్ముతారు చూడండి, అప్పుడైతే 200కి ఉంటుంది. ఇక్కడ లైవ్ ఫిష్ 150 రూపీస్కి రవ్వు అయితే కేజీ. మనకి చాలా టేస్టీ కూడా ఉంటుంది. సో బతుకున్నది దానిలో వేస్తారు వాళ్ళు, సెట్ చేసి వాళ్ళు అట్లా కట్ చేసేటప్పుడు సెట్ చేసేస్తారు దాన్ని. తర్వాత ఏంటంటే తిలాపియా ఫిష్ తీసుకున్నాము రిత్తుకి ఫ్రై చేయడానికి. కొన్నిసార్లు కొన్ని ఫిషెస్ ఉంటాయి, కొన్నిసార్లు కొన్ని కొన్ని ఉండవు అనమాట. ఇవాళ రొయ్యలు అడిగితే లేవని చెప్పారు. నాకు రొయ్యలు పులావ్ తినాలనిపించింది, ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు కదా అనుకున్నాను. కానీ చూసారా కిసుకు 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 అని కదులుతూ ఉంది ఫిష్. వీళ్ళు ఇక్కడే వండుకొని తింటారండి, మనం ఎప్పుడు పోయినా వాళ్ళు తింటూనే ఉంటారు తెలుసా అనిపిస్తుంది నాకు. ఎప్పుడు తింటూనే ఉంటారు ఏందని చెప్పేసి. కానీ వాళ్ళు మబ్బుల 7 5కి అట్లనే, 7 కాదు మబ్బుల 5కి అట్లనే గేలలేస్తారంట. సో ఇది మొత్తానికి అయితే కొన్ని తీసి ఎంత ఉందో వెయిట్ చూస్తాడు. ఈ 5 కేజీస్ అవి కూడా అన్ని లైవ్ ఫిషెసేనండి. మనకి ఇట్లా మీరు అబ్జర్వ్ చేయండి, ఇప్పుడు రోడ్ సైడు టబ్లో పెట్టి రవ్వులు అమ్ముతారు కదా, వాళ్ళు ఏం చేస్తారు తెలుసా, పచ్చి క్లాత్లో రవ్వుని తీసుకుని ఆ క్లాత్తో పాటు జోకుతారనమాట. సో ఇంచుమించు 150 గ్రామ్స్ వరకు తక్కువ వస్తుంది. సో వీళ్ళు అలా కాదు, మనకు అనుకున్న దానికంటే ఒక 100 గ్రాములు అటు ఇటున్న మనీ అయితే ఎంత కిలో ఉందో అంతకే తీసుకుంటారు. సో రవ్వులు ఇంకా మేము రవ్వులు తీసుకున్నాం. పక్క పొంటి పోయిన ఎవరో 2.5 కేజీ ఫిష్ని కట్ చేయించుకుంటా ఉన్నాడు. దాన్ని ఏదో అన్నారు, అది 100 రూపాయలకి కిలో అంట. అది ఏం చేపనో తెలియదు నాకు, కొన్ని చేపలే తెలుసు. ఈ మటను చికెను వీటి రెండింటికంటే నాకు ఫిష్ మీద కొంచెం ఇంట్రెస్ట్ ఉంటుంది అనమాట, తినాలనిపిస్తుంది. శేఖర్కి మునుపు తినాలనిపించకపోయేది, బట్ నా సాంగత్యంలో ఉండి ఆయన కూడా ఫిష్ అంటే ఫేవరెట్ అయిపోయింది. <laughs> నేను చేపల పులుసు వండడం నేర్చుకున్నప్పటి నుంచి ఒక్క 2 సార్లు ఏమో ఫెయిల్ అయింది స్టార్టింగ్ అప్పుడెప్పుడో, తర్వాత ఎప్పుడైనా కానీ అదిరిపోవుడే. మా శేఖర్కి చాలా ఫేవరెట్. ఇంకా వీళ్ళిద్దరికి ఒక్క నిమిషం పడదండి. ఒక్క స్పెట్స్ కోసం కొట్టుకున్నారు. శేఖర్ స్పెట్స్ తేజుకిస్తే తేజు వద్దంటాడు, రుతుగాని పెడితే రుతుగాడు కావాలంటాడు. చాలాసేపు కొలుసుకుని మొత్తంగా అయితే మన చేపలు క్లీన్ చేయించుకొని వెళ్దాం ఇంటికి. రుతుగాడు చూడు, రుతుగాడికి చాలా ఇష్టం అండి. నేను ఫిష్ పట్టి, అమ్మ ఫిష్ పట్టి అంటారు. సో చలో ఇంటికి వెళ్ళిపోదాం.
ఆఫ్టర్ that చాలా హెయిర్ డ్యామేజ్ అయిపోయింది అది. సో నన్ను ఇన్స్టా యూట్యూబ్ షార్ట్లో ఎవరు అడిగారు, మీరు హెయిర్కి ఏ henna పెడతారని చెప్పేసి, ఏ కలర్ పెడతారని చెప్పేసి. సో మనం అయితే హెయిర్కి ఏ కలర్ పెట్టదు. ఈ జుట్టు పెద్దగా ఉండం, ఇవన్నీ జెనెటిక్స్ పరంగా కూడా ఉంటాయండి. సో మా నాన్నమ్మ జుట్టు ఆమె 80స్లో ఉన్నప్పుడు కూడా అసలు తెల్ల జుట్టు మా నాన్నమ్మకి అక్కడక్కడే ఉండేది. సో నాకు తన జుట్టే వచ్చిందనమాట. అందుకని నాకు వైట్ హెయిర్ ప్రజెంట్ ఇంతవరకు దేవుడి దయ వల్ల అయితే లేదండి. ఇది రంగోలీ henna, ఎప్పుడు నుప్పురు కలుపుతాను, ఈసారి రంగోలీ కలిపేసుకున్నాను అనమాట. ఎగ్ విత్ యోక్ వేసుకుంటాను నేను. స్మెల్ వచ్చినట్టు అనిపించినా బాగానే ఉంటుంది. యాక్చువల్లీ ఆయిల్ కూడా కలపాలి, బట్ నేను ఆయిల్ ఏం కలపట్లేదు ఇప్పుడు. ఎందుకు చెప్పినా నాకు నైస్ బర్గండి కలర్ నా జుట్టుకు రావాలని ఇంట్రెస్ట్ అన్నమాట. నాకు బ్లాక్ కలర్ హెయిర్ కంటే కొంచెం రెడ్డిష్లో హెయిర్ ఇష్టం. నేను నా 8th class నుంచి నా హెయిర్కి henna పెట్టుకుంటా ఉన్నాను. బట్ ఆబ్వియస్లీ మీ అందరికి తెలిసిందే కదండి, పిల్లలు పుట్టినాక ఏవి కుదరవు. సో అట్లా తేజు రుత్తు పుట్టాక ఏడాదికి ఒకసారి ఎప్పుడైనా వీలైనప్పుడు మా అక్కలు ఎవరైనా ఉంటే వాళ్ళు పెడితే ఒకసారి పెట్టుకుందును. అలాంటిది ఈ మధ్య జుట్టు మరీ డ్యామేజ్ అయిపోయింది. ఏ షాంపూ పెట్టినా పడట్లేదు, హెయిర్ బాగా రఫ్ అనిపిస్తుంది. అందుకని చెప్పేసి ఈరోజు ఫిక్స్ అయిపోయాను henna పెట్టుకుందాం అని చెప్పేసి. ఇది టీ డికాషన్ తోటి henna పౌడర్ని కలిపాను. మార్నింగ్ ఎప్పుడో 11కి కలిపాను, ఇప్పుడు అందుకే ఇట్లా అయిపోయింది. రెండే ప్యాకెట్స్ కలిపాను అనమాట. సో ఇప్పుడు ఇది మనం జుట్టుకు అప్లై చేయాలి. మీరు హెయిర్కి కలర్ ఎక్కువ వద్దంటే ఆయిల్ వేసుకొని అప్లై చేసుకోవచ్చు. ఇది నేను వంటింట్లో జుట్టు ఇలా పోసుకుని ఉండద్దు, కానీ నేను నైట్ ఏమైందంటే హెడ్ బాత్ చేశాను అనమాట. అట్లానే జుట్టు ఉంచుకొని పడుకునేసరికి అంత జడలు కట్టినట్టు ఎట్లా అయింది చూడండి. సో ఈ షైనింగ్ ఉంది చూడండి, ఇది బర్గండి కలర్కి వచ్చే షైనింగ్ అన్నమాట. ఇది పెద్ద అట్లా కనిపిస్తుంది కానీ చాలా రఫ్ అయింది జుట్టు. సో ఇప్పుడు ఇది పెట్టుకుందాము, ఎందుకంటే రిత్తు పడుకున్నాడు, వాడు లేచి లోపున పెట్టుకోవడం అయిపోతుంది. ఎవరైనా పెట్టే వాళ్ళు ఉంటే ఇంకా బాగుంటుంది, కానీ నాకు ఆ ఫెసిలిటీ ఇప్పుడు లేదు.
ఇప్పుడు henna పెట్టేసుకుందాము. నాకు భలే టైం దొరికింది కదండి, ఏంటో మొత్తంగా టైం దొరికినప్పుడే పెట్టేసుకుంటాను. నుప్పురు henna ఉంది నా దగ్గర, కిలో ప్యాకెట్ ఉంది, బట్ ఎక్కడ పెట్టానో గుర్తు రావట్లేదు అనమాట. సో అందుకే ఇయే అలా వచ్చేటప్పుడు ఫిష్ తెచ్చుకుని వచ్చేటప్పుడు తీసేసుకున్నాను అనమాట. 2 ప్యాకెట్స్ సరిపోయింది. ఇంకా మనకి మనం పెట్టుకోవడం కంటే మనకి ఎవరైనా పెడితే చాలా నీట్గా పెడతారు తెలుసా henna. ఇంకా నాకు ఇక్కడ అద్దం లేదు, నాకు నేనే కష్టపడతా ఉన్నాను. బట్ it's okay, ఎప్పుడు ఒకరి మీద డిపెండ్ అవ్వడం నాకైతే నచ్చదు. మ్యాక్సిమం నాకు నేను పెట్టుకుంటాను. లేకపోతే ఎప్పుడైనా మా నటరాయన వాళ్ళ ఇంటికి, అదే మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మా అక్క నేను ఒకేసారి పెట్టుకుంటాం. సో ఇది పైన బట్టలు ఆరేసాను, చూపిస్తాను నేను మీకు. ఇందులో ధనియాలు పెట్టాను, బీరకాయ ఏమో వచ్చేసింది, నేతి బీరకాయ అనుకుంటా. నేతి బీరకాయ బీరకాయ చెట్టు వచ్చింది, ధనియాలు రాలేవు అసలు ఇంకా. అదే గార్డెన్లో ధనియాలు వచ్చినాయి, ఇవేమో ఇంకా రాలేవు. మెంతులు ఎట్లయినా వస్తాయండి మనకి. ఈ 4 మొక్కలు దేనియో నాకు అర్థమవుతలేవు. నేను ఉన్నాయి కదా సీడ్స్ అని ఇంట్లో అందులో అన్నిట్లో వేసిన, కొన్ని నాకు అర్థమవుతాను లేవు ఇవి ఏం వేసినో. తర్వాత ఏమంటే మల్లెపూలు మన చెట్టుకు బాగానే పూస్తున్నాయి. రిత్తుగాడు వాడి చెట్లు ఉన్నాయి కదా, ఆ చెట్లకు పూజ చేస్తాను నేను ఇంకా తులసమ్మకు పూజ చేసినట్టు. అందుకని చెప్పేసి పువ్వులు తెంపుతా ఉన్నాను. తెంపి వాడికి ఇచ్చామనుకోండి, వాడాట వాడికే ఉంటుంది. అసలు ఎంత బాగా స్మెల్ వస్తాయో. ఇందులో 2 రకాల మల్లెలు ఉంటాయి. మా అత్తారింటి నుంచి తెచ్చిందేమో రెక్క మల్లెలు, మమ్మీ వాళ్ళ ఇంటి నుంచి తెచ్చిందేమో 3 అంతరాల మల్లెలు. అవి 2 కలిపి ఒకే దగ్గర చెట్టు పెట్టాను అనమాట. సో అప్పుడప్పుడు పూస్తాయండి అంతరాల మల్లెలు. ఇంక ఇప్పుడు మా అత్తమ్మ ఇంట్లో 7 అంతరాల చెట్టు ఉంది, అది తెచ్చుకోవాలి. సో henna పెట్టుకున్నాం కదా, చూడండి ఎంత రెడ్ అయిందో. కెమికల్స్ ఉంటాయండి ఇందులో కూడా, ఎందుకంటే ఇదంతా బరకులు బరకులు అనిపిస్తుంది henna. మనకి నువ్వు ఇంత రెడ్ అవ్వదు, ఇది కొంచెం సేపు అయినా బాగా రెడ్ అవుద్ది. But I love that burgundy colour hair, అందుకని చెప్పేసి నేను మెయిన్గా henna పెట్టుకుంటాను. సో ఈ రోజ్ ఫ్లవర్ చెట్టు మంచిగా కింద ఎండిపోయి ఉండే, నేను పైకి తీసుకొచ్చి ఇగురు వచ్చింది వర్షాలు పడ్డ రోజులు, మళ్ళీ ఎండకి ఎండిపోయింది. సో ఇప్పుడు నాకున్న ఒకే ఒక ఛాలెంజ్ ఏంటి తెలుసా, దీన్ని మళ్ళీ గ్రీన్గా మార్చాలి. ఒకే ఒక్క రోజు అండి మొత్తం ఎండిపోయింది తెలుసా చెట్టు. సో ఆ పైన కింది కూడా, పైన కూడా కింది తీసుకురావాలని చూస్తూ ఉన్నాను. అది వచ్చేసి ఏమో తదియాగౌరం రోజు అన్ని కాడలతో పాటు చెట్లు పెట్టాము కదా, సో అవి మల్లెలండి, వాటిని ఏం మల్లెలు అంటారు. సో ఇక్కడ నేను తింటున్నాను అరిసెలు. ఎవరిచ్చారని అడిగారు, మనం చేసుకునే నేనే చేసుకున్నాను. సో హార్డ్ అంటారు, బట్ ఎవ్రీథింగ్ ఈజీ అర్థం చేసుకొని చేస్తే. కష్టం అనిపిస్తే అంటే బాబా చేసుకోవాలా అనుకుంటే ఏదైనా హార్డే, అంతేనా అనుకుంటే ఏదైనా ఈజీ. సో నేనేం చూడాలో అర్థం కాక ఈ ప్రసాద్ గారి వీడియోస్ నేను చాలా చూస్తూ ఉన్నాను. ఫన్ విత్ ప్రసాద్ అని ఉంటాయి హిందీలో, ఆల్ క్యారెక్టర్స్ ఒక్కరే ప్లే చేస్తారు, అసలు ఎంత బాగా జీవిస్తారో. తర్వాత నేను ఈవినింగ్ చేస్తాను పోహా, దీన్ని నేను పెట్టాను ఒక చిన్న రీల్. సో ఈ బౌల్ ఎక్కడ తీసుకుని అడిగారు, అందుకని ఇది యాడ్ చేశాను. ఇది the Indus valley వాళ్ళు మనకు కొలాబరేషన్లో పంపించారు. I think video చేసా అనుకుంటా. చాలా బాగుంటుంది, స్టెయిన్లెస్ స్టీల్ది, ఇందులో ఏవి మాడవు, లావుగా ఉంటుంది మనకి. దీనికి మూత కూడా వస్తుంది స్టీల్ది. సో ఇండస్ వ్యాలీ అనమాట ఇది, ఓకేనా. సో ఇక్కడ మొత్తం అయితే పోహా చేశాను. ఒక చిన్న చిట్కా చెప్తాను. పోహా చేసేటప్పుడు అటుకుల్ని ఒక 2 నిమిషాలు నానబెట్టి నీళ్ళు తీసేయాలి. ఓన్లీ కడగడం కాదు, నానబెట్టాలి. ఒక్క 2 మినిట్స్ నీళ్ళు తీసేయాలి. ఆ తర్వాత తాలింపు వేసేటప్పుడు కొంచెం చక్కెర వేసి పోహా వేసుకోవాలి, చాలా టేస్టీగా అవుద్ది. తర్వాత ఏంటంటే బయట కూర్చొని రుతుగాడికి చాబిక్కి అని ఏడుస్తాను, చాబిక్కి తినబెడుతున్నాను. ఆ తర్వాత రుతుగాడికి వచ్చింది జ్వరము చాలా ఎక్కువ, 102 103 ఫీవర్ వచ్చిందండి బిడ్డకి. నైట్ అంతా నిద్ర లేదు వాడికి. సో ఈరోజు కొంచెం ఫీవరిష్గానే ఉన్నాడు. ఇంట్లో ఒకడికి డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ ఇటువంటి వచ్చినాయి అనుకోండి, ఆ ఇల్లందరికీ రావాల్సిందే. సో అట్లా ఒకరి తర్వాత ఒకరు. ఇప్పుడు నేను కొంచెం బెటర్గా ఉన్నా మా ఇంట్లో.
శేఖర్ జర సెట్ అయిపోయిండు. సో తర్వాత ఏంటంటే శేఖర్ నేను పోహా చేసుకున్నాం చాయ్లోకి. బయట ఫుడ్ చాలా వరకు తగ్గించాం, వన్స్ ఇన్ వైల్ మాత్రమే. ఈ టిఫిన్స్ అయితే బయట అస్సలు తినట్లేదు మేము. సో పోహా చేయబుద్దే చేశాను అంతే. ఒక చిన్న వ్లాగ్ ఇది. నచ్చిందా లైక్ చేయండి. బాయ్.